ఏమండి, కోపం వచ్చిందా?
లేదే, ఏడుపు వచ్చింది. అసలు ఈ ఇంటికి నేను అల్లున్నా, పనివాణ్ణా, వంటవాణ్ణా? ముందు ఆ సంగతి తేల్చి చెప్పు.
అది కాదండి, ఆ ఫోటో చూసి సతీషే వాళ్ళ అల్లుడు అనుకున్నారు.
ఆ ఫోటోలో నేను ఉన్నానుగా.
కర్మ, ఆ ఫోటోలో అతని బట్టలే బాగున్నాయి.
బట్టలు బాగున్న వాడినల్లా అల్లుడు అనుకుంటాడా మీ నాన్న? తిక్కన్నా ఉన్నాడే.
అది కాదండి, డాడీకి చెప్పకుండా మనం పెళ్లి చేసుకున్నామా?
చేసుకుంటే
దాంతో ఆయన కోపం వచ్చి హార్ట్ అటాక్ వచ్చింది.
అలాగా?
ఆయన మనసుకు బాధ కలిగిస్తే ఈసారి ప్రాణానికి అపాయమటండి.
అంత పని జరిగిందా?
అవునండి, సతీషే నా అల్లుడు, అతను అల్లుడు కాకపోతే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతాను అన్నారు. దాంతో నాకేం చేయాలో అర్థం కాలేదు. ఈలోగా మీరు కూరగాయలు పట్టుకుని వచ్చేసారు. అందరూ మీరే వంట మనిషి అనుకున్నారు.
అవునులే, నా ఫేస్ అలా ఉంటుంది కదా. నేనేదో సరదాకి నీకు వంట నేర్పుదామని గరిటి చేత్తో పట్టుకుంటే నన్ను పర్మనెంట్ గా వంటవాణ్ణి చేసేస్తావా?
ప్లీజ్ అండి, వాళ్ళు రెండు రోజుల్లో వెళ్ళిపోతారు, అంతవరకు.
వంట చేయాలి, చేస్తాను. మీ నాన్న ప్రాణాలు కాపాడటం కోసం చేస్తాను. కానీ మంజు, ఈ వేషం రెండు రోజులే. ఈ రెండు రోజుల్లోగా నేను నిజంగానే వంటవాణ్ణి అనుకుని మీ నాన్న అరే ఒరే అన్నాడో ఆ తర్వాత నా సంగతి నీకు తెలియదు.
చాలా thanks అండి. త్వరగా వేణీళ్ళు తీసుకురండి.
ఆ సుఖం అంటే నీదేనే. మీ నాన్న బకాసురుడికి నన్ను ఆహారంగా వేసి నువ్వు హాయిగా నిద్రపోతున్నావా? నువ్వు నిద్రపోతున్నట్టు నటించినంత మాత్రాన నిన్ను వదిలిపెడతాననుకున్నావా? ఇదేంటిది? నువ్వా?
నువ్వా? మమ్మీ, డాడీ!
తల్లి, తల్లి, నీకు నమస్కారం, నీ బొగ్గలకు నమస్కారం, నీ పెదాలకు నమస్కారం. నేను నువ్వు అనుకోవట్లా, మీ అక్కయ్య అనుకున్నాను.
మరెవరనుకున్నా? అక్క అయితే మాత్రం మీద పడి వాటేసుకుంటావా?
ఆ మీ అక్కయ్య మొగుడు అనుకున్నాను.
Get out! మళ్ళీ ఇంకెప్పుడు ఇక్కడికి వచ్చి పడుకోకు.
నీకు అదే చెబుతున్నాను, నువ్వు ఇంకెప్పుడు వచ్చి ఇక్కడ పడుకోకు.
ఏంటి అలా అరిచావు?
అక్క, అతను అతను వంట అబ్బాయి నా మీద పడి నన్ను వాటేసుకున్నాడు.
నిన్ను వాటేసుకున్నాడా?
అవునక్క. ఏమిటిదని అడిగితే మీ అక్కయ్య అనుకున్నాను అన్నాడు. లాగి ఒక్కటిచ్చా.
నువ్వు కొట్టావా?
కొట్టనా మరి? అయినా నువ్వు తలుపు గొళ్ళెం పెట్టకుండా ఎందుకున్నావు?
ఆయన వస్తాడని.
ఆయన వస్తాడనా?
నా ఉద్దేశం అది కాదే, అతను అతను వస్తాడని నాకేం తెలుసు? ఆయన అంత పని చేస్తాడా? అతని సంగతి నేను చూసుకుంటాను, నువ్వు పడుకో.
సరే, నువ్వురా.
రేయ్, ఇంత ధైర్యమా నీకు? ఒరేయ్, నువ్వు బతకడానికి వీలేదు, నిన్ను చంపేస్తాను.
డాడీ, ఆవేశపడకండి డాడీ, ప్లీజ్.
అమ్మడు, నువ్వు నన్ను ఆపకు, వీడిని షూట్ చేసి పారేయాలి. ఎరా, నా చిన్న కూతురు చేస్తావా?
పొరపాటు అయిపోయింది, క్షమించండి. బెడ్ మీద ఉన్నది మీ చిన్నమ్మాయి అనుకోలేదు.
ఆ అంటే పెద్దమ్మాయి అనుకున్నావా? ఇంకా ఆలోచిస్తారేమిటండి? వీణ్ణి గిన్ని కోడిని కాల్చినట్టు కాల్చబడేయండి.
చాలు ఎవరుకోండి, నోరుంది కదా అని మీరు వాగటం, గన్నుంది కదా అని ఆయన కాల్చడం తప్ప వేరే పని లేదా? ఏమండి, అసలు ఏం జరిగిందో తెలుసా మీకు?
ఏంట్రా తెలిసేది?
చెప్పనివ్వండి.
నర్మై, విశ్వాసద్రోహి, తిండి తన్నా సన్నాసి. ఒరేయ్, నీ మొహం నాకు చూపించద్దు. ఇదిగో, నువ్వు మర్యాదగా బయటికి వెళ్ళకపోతే మెడపెట్టి బయటికి ఎన్ని చేస్తాను. Get out.
Daddy, ఆయన నిజంగానే వెళ్ళిపోతున్నాడు.
వెళ్ళని. ఏ, ఆయన గారు లేకపోతే ఇంట్లో స్టవ్ వెలగదా, చికెన్ ఉడకదా?
ఆయన మీ అల్లుడు, మీ అల్లుడికి ప్రాణ స్నేహితుడు. ఆయన వెళ్ళాడని తెలిస్తే మీ అల్లుడు నన్ను వదిలేసి ఆయన వెనకాలే వెళ్ళిపోతాడు.
అంత డిమాండ్ ఉందా ఆ వెధవకి ఇంట్లో?
అమ్మా, బావగారు కోపం వస్తుందేమో, నువ్వు ముందెళ్ళ అతను వెళ్లకుండా ఆపక్క.
అవును, కావాలంటే మా నాన్న వచ్చి కాళ్ళు పట్టుకుంటాడని చెప్పు మంజు. బావా పట్టేసుకో కాళ్ళు. అబ్బా,
ఆ తింగరి వెధవ కాళ్ళు నేను పట్టుకునేదేమిట్రా? అమ్మాయి మంజు, అంతగా అయితే నువ్వే వెళ్ళి వాడి చేతులు పట్టుకు బతిలాడి ఇంట్లో తెచ్చే.
అలాగే.
అమ్మాయి చేతులు పట్టుకుని బతిమాలేటప్పుడు చేతి గాజులు జాగ్రత్త. చార్జీల కోసం బంగారు గాజులు ఉంగరాలు లాక్కెళ్తాడేమో.
ఎవరి ఊపుల కుప్ప? హాలీవుడ్ తారా, ఐశ్వర్యరాయ్ కజిన? ఎవరైతేనే పెళ్లి చేసుకుంటే ఇలాంటి డ్రీమ్ గర్ని చేసుకోవాలి. హలో, ఎవరండి మీరు? ఈ ఇంట్లో స్కిప్పింగ్ చేస్తున్నారు?
మా ఇంట్లో మేము స్కిప్పింగ్ చేస్తాం, జంపింగ్ చేస్తాం. అడగడానికి మీరెవరు? నువ్వా?
నేనే.
అయ్యో బావా, మమ్మీ డాడీ బాగా చేశాడు. Mummy daddy.
ఏమండి, మీకేదైనా సహాయం చేయనా?
నీ సహాయం ఏం అక్కర్లేదు, కానీ ఆ కోఆపరేషన్ మాత్రం.
ఆయనకు ఉప్పు కారం కూరలో వేయకు.
ఏ కళల్లో వేయాలా?
బాగా చేశాడు, బాగా చేశాడు. డాడీ మమ్మీ బాగా చేశాడు, బాగా చేశాడు.
ఏమిటి అల్లుడు గారు వచ్చేసారా?
చూడు, నువ్వు అల్లుడివి నేను పనివాడిని, నువ్వు అల్లుడివి నేను పనివాడిని.
ఏమిటా ఏమిటి వచ్చి రాగానే అల్లుడు గారు చెవులు కొరికిస్తున్నావు, అప్పుడే ఛాలెంజ్ చేయడం మొదలు పెట్టేశావా?
అల్లుడా? ఇంతకీ మీరెవరండి?
మేమెవరా? అదిగో మళ్ళీ అల్లుడు గారు మేము.
హాయ్ సతీష్, ఇదేనా రావడం?
హాయ్.
వీళ్ళెవరో తెలుసా? మా మమ్మీ డాడీ.
Is it? నమస్తే. మీరు వచ్చారంటే మీకు తెలియకుండా పెళ్లి చేసుకున్నందుకు మీ అమ్మాయి మీద కోపం పోయినట్టుగా.
ఓహో, అదే సంగతి. పెళ్లి విషయంలో మేమేదో కోపంగా ఉన్నాం అనుకుని భయపడి మీరెవరు అని అడిగామన్నమాట.
అందుకే అడిగాను. అన్నట్టు ఏమిటి మంచి విశేషాలు? ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంది?
ఫ్యామిలీ లైఫా? కట్టుకున్నవాడివి నువ్వు లేకుండానే ఫ్యామిలీ లైఫ్ ఏమిటి అల్లుడు గారు?
కట్టుకున్నవాడా? ఎవరు కట్టుకున్నారు? ఎవరిని కట్టుకున్నారు?
నువ్వే కట్టుకున్నావు, ఈవిడ్నే కట్టుకున్నావు.
నాకంతా కన్ఫ్యూజన్ గా ఉంది.
నీకేంటి రెండు రోజుల నుంచి నాకే కన్ఫ్యూజింగ్ గా ఉంటే?
ఇంకో గరిటె నిన్నే నువ్వు ఎదురుకుండా ఉంటే ఎవరికో ఏమిటి, నాకే కన్ఫ్యూజన్ గా ఉంది.
ఆహా, అలాగా చెప్పారు కాదు.
ఇప్పుడు చెప్పానుగా, నువ్వు నా బ్యాటరీ విషయకు అడ్డు తప్పుకో. అల్లుడు గారు, అమ్మాయి చెప్ప పెట్టకుండా పెళ్లి చేసుకుందనేసరికి మీరు ఎలా ఉంటారో అని భయపడ్డాం. అల్లుడు గారు బంగారు కరిక.
బంగారు కనిక కాదు, వజ్రాల తునక.
చందమామ లాంటి మొగులు కొట్టేసింది మా అక్క.
మంజుని పెళ్లి చేసుకుని నాకెంత అన్యాయం చేసావు తమ్ముడు. తమ్ముడు అక్కడ చెప్పిన డైలాగు నీకే.
నువ్వెందుకు నా ముద్దు పెట్టావు?
మీరందరూ పెట్టుకున్నాక నేను పెట్టుకోకపోతే బాగుండదని పెట్టుకున్నా.
ఏడ్చావులే, మళ్ళీ అల్లుడు గారి దగ్గరికి వెళ్ళావంటే చంపేస్తావు. అల్లుడు గారు
ఆగండి ఆగండి, ఏమిటి ఈ ముద్దుల పోటీ? మీరంతా క్యూ కట్టి ముద్దులు పెట్టేంత పని నేనేం చేశాను?
ఆ ఏం చేశావేమిటయ్యా, మా మంజు మెళ్ళు తాళి కట్టావు కదా.
చిలిపి. నేనా? అవును, నేను తాళి కట్టాను కదా.
తాళి కట్టావు సరే, మాకేమైనా తీయటి వార్త చెప్తావేమోనని.
చెప్తాను చెప్తాను. ఎలాంటి వార్త కావాలి?
అమ్మాయి నీళ్ళు వసుకుందా?
నీళ్ళ పోసుకునే ఉంటుంది. ఓ, ఆ నీళ్ళ అయితే లేదండి.
బాబా, మీ మీద ఉన్న కోపంతో నాన్న ఇక్కడికి రాడనుకున్నావు కదూ?
అవును. ఆ అదేం లేదండి.
ఏమిట్రా ఇందాక నుంచి చూస్తున్నాను, చేతులు ఊపుతావు, కాళ్ళు ఊపుతావు, నాలుక కరుచుకుంటావు, అసలు అల్లుడు తప్పించిన ఏమిట్రా దివాన్?
దివా అంకుల్, మీరు తిట్టే తిట్లు వింటుంటే మీరంటే నాకు ఎంత అసహ్యంగా ఉందో తెలుసా?
అల్లుడు విన్నావా విన్నావా ఎంత మాటలు మాట్లాడుతున్నాడు? కాఫీ కప్పు కడుక్కు రమ్మంటే పంచదార నాగేశ్వరా, వీడు నన్ను అంతంత మాట్లాడాలా? ఇదిగో ఇదంతా నువ్వు నెత్తికెక్కించుకోబట్టానయ్యా.
లేకపోతే మీరు నెత్తికెక్కించుకోండి, వాడిని అంకుల్ అని పిలుస్తాను. అంకుల్.
అబ్బబ్బబ్బా, ఎవరిని ఎవరు ఏమీ అనుకోకర్లేదు, మీరు లోపలికి రండి.
అది కాదు మంజు,
అన్ని విషయాలు లోపలికి వెళ్ళి మాట్లాడుకోవచ్చు, మీరు లోపలికి రండి.
లోపలికి పద పదరా పద, ఫ్రెండ్షిప్ తప్పకండి.
రండి.
అది కాదురా.